Hi friends, welcome to my YouTube channel. So first time కనుక మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ అనేది నొక్కండి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది ఏంటంటే చాలామందికి చేరడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం Tata ల గురించి చాలా ముఖ్యమైనటువంటి టాపిక్ అనేది కూడా డిస్కస్ చేసుకోబోతున్నాం. So let's start the topic. So friends, మీ ఇంట్లో ఉప్పు కావాలా? TATA ఉప్పు. సో మీరు ఎక్కడికైనా వెళ్తున్నారా? వాటర్ బాటిల్ కావాలా? So Tata water bottle. So ఇంకా మీరు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలనుకుంటున్నారా? TATA మోటార్స్. ఇంకా వచ్చేసి ఏంటంటే మీరు ఫ్యామిలీతో కలిసి ఎక్కడైనా కానీ ఒక లగ్జరీ హోటల్ అంటే లైఫ్లోనే ఒక మంచి హోటల్కి వెళ్ళాలనుకుంటున్నారా? అదేంటి అని అంటే ఏంటంటే తాజ్ హోటల్. సో ఇంకా ఒక దేశం నుంచి మరో దేశం పోవాలనుకుంటున్నారా? Tata Vistara and Tata Airlines. So ఇలా రకరకాలుగా వచ్చేసి ఏంటంటే TATA వాళ్ళు వచ్చేసి ఏంటంటే దాదాపు వందకు పైగా కంపెనీలు అనేవి మన ఇండియాలో ఉండడం అనేది కూడా జరుగుతుంది. అసలు ఈ వందకు పైగా ఇంకా వచ్చేసి ఏంటంటే ఈ Tata లో వచ్చేసి ఏంటంటే కొన్ని ఫస్ట్ మాత్రం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇండియాలో వచ్చేసి ఫస్ట్ ఎయిట్ అవర్స్ డ్యూటీని ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు అని అంటే ఈ TATA వాళ్ళు. సో ఇంకా లీవ్తో పాటుగా ఆ శాలరీని కూడా యాడ్ చేసేటువంటి సంస్కృతిని తీసుకొచ్చినటువంటి వాళ్ళు కూడా ఎవరు అని అంటే ఈ Tata లు. సో ఈ Tata లకు ఇదంతా ఎలా సాధ్యమైంది? Tata లో రాత్రికి రాత్రే వంద కంపెనీలు అనేది స్టార్ట్ చేసిరా. సో ఎలా Tata ల యొక్క ప్రస్థానం అనేది సాగింది అని అంటే దాదాపు రెండు వందల సంవత్సరాల నుంచి వీళ్ళ యొక్క ప్రస్థానం అనేది కూడా సాగుతూ ఉండడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఈ వీడియోలో మీకు Tata లకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు అనేది. అయితే ఈ Tata లో వచ్చేసి ఏంటంటే మూల పురుషుడు వచ్చేసి ఎయిటీన్ ట్వంటీ టూలో గుజరాత్లోని ఒక గ్రామంలో జన్మించినటువంటి నాసర్వాన్జీ TATA గారు. సో ఈ నాసర్వాన్జీ TATA గారు చిన్నప్పటి నుంచి ఏంటంటే అత్యుత్సాహంతో తర్వాత అమితమైనటువంటి ఏదో ఒక సాధించాలనేటువంటి కోరికతోటి ఈ నాసర్వాన్జీ నాసర్వాన్జీ TATA గారు ఉండేవారు. సో చిన్నప్పటి నుంచే చాలా ఉత్సాహంగా ఉన్నటువంటి TATA గారికి ఏంటంటే నాసర్వాన్జీ TATA గారికి భవిష్యత్తులో గొప్ప లక్ష్యాలు సాధించాలనేటువంటి కోరిక బలంగా ఉండేది. సో అతను ఇరవయో సంవత్సరాలు వచ్చే వరకల్లా అతను ఎప్పుడైతే ట్వంటీ ఇయర్స్ అనేది రావడం జరిగిందో వెంటనే వచ్చేసి గుజరాత్ అనేది వదిలి తన కలలు నెరవేర్చుకోవడానికి అందుకు అనువుగా ఉన్నటువంటి నగరం ఏంటంటే భారతదేశంలో వచ్చేసి ఏంటంటే ముంబై. సో నాసర్వాన్జీ TATA గారు ఏం చేశారంటే ముంబైకి అనేది తన ఫ్యామిలీతోటి షిఫ్ట్ కావడం జరిగింది. అంటే ఇతనికి ఇరవై ఒక్క ఏళ్ళ వయసులో ఇరవై ఏళ్ళ వయసులోనే పెళ్లి కావడం జరిగింది. సేమ్ టైం వచ్చేసి ఒక అబ్బాయి కూడా ఉండడం జరిగింది. అంటే ఆ టైం లోపల child marriages. So Nusserwanji Tata గారు వచ్చేసి బొంబాయికి వచ్చిన తర్వాత అతను స్టార్ట్ చేసినటువంటి ఫస్ట్ బిజినెస్ ఏంటి అని అంటే Tata ల దాంట్లో వచ్చేసి ఏంటంటే కాటన్ మిల్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ కాటన్ వచ్చేసి ఏం చేసిండు అని అంటే ఇతను వచ్చేసి వేరే కంట్రీస్కు కాటన్ను ఎక్స్పోర్ట్ చేసేటువంటి బిజినెస్ అనేది నాసర్వాన్జీ TATA గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా దాంతోపాటుగా నాసర్వాన్జీ TATA గారు తన కొడుకు అయినటువంటి తన కొడుకు ఎడ్యుకేషన్ పట్ల ఎంతో ఇంట్రెస్ట్ అనేది చూపించేవారు. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే తన కొడుకును వచ్చేసి ఏంటంటే టాప్ క్లాస్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో చేర్చడం జరిగింది. అతనికి వచ్చేసి ఏంటంటే ఎడ్యుకేషన్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ అనేది కూడా ఉంచడం జరిగింది. అయితే ఎయిటీన్ ఫిఫ్టీ నైన్లో వచ్చేసి నాసర్వాన్ జీ TATA గారి కొడుకు అయినటువంటి జంషెడ్జీ TATA. సో ఇతను చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోరి. జంషెడ్జీ TATA గారు వచ్చేసి ఏంటంటే ఎయిటీన్ ఫిఫ్టీ నైన్లో వచ్చేసి ఏంటంటే ఇతను రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అప్పుడు వాళ్ళ టాటా వాళ్ళ నాన్నగారు అయినటువంటి నాసర్వాంజీ టాటా గారు వచ్చేసి జంషెడ్జీ టాటా గారికి ఏమని చెప్పిండు అంటే, బాబు నువ్వు హాంకాంగ్ వెళ్ళు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఎందుకు హాంకాంగ్ వెళ్తావు అని చెప్పేసి అని అంటే మన కాటన్ మిల్కి సంబంధించినటువంటి అంటే మన కాటన్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించినటువంటిది ఏవైతే ఉంటాయో నువ్వు అక్కడ బ్రాంచెస్ అనేది ఓపెన్ చేయండి అని చెప్పేసి హాంకాంగ్కు పంపడం జరిగింది. అంటే సాధారణంగా అందరూ వచ్చేసి ఎక్కడో వేరే కంట్రీస్కి పంపుతారు, కానీ ఇతను మాత్రం ఏం చేసిందంటే హాంకాంగ్ పంపడం జరిగింది. సో జంషెడ్జీ టాటా గారు కూడా తన యొక్క తండ్రి మాత్రం కాదనకుండా తన యొక్క అతను కూడా చాలా ఉత్సాహవంతుడు అన్నట్టు, అంటే ఏదైనా భవిష్యత్తులో సాధించాలనే కోరిక ఉన్నటువంటి జంషెడ్జీ టాటా గారు తన తండ్రి యొక్క మాట విని ఏం చేసిందంటే హాంకాంగ్కు వెళ్ళడం జరిగింది. ఇక్కడ విచిత్రం జరిగింది. హాంకాంగ్కు జంషెడ్జీ టాటా వెళ్ళేటప్పుడు అతనికి కూడా ఒక భార్య, తర్వాత ఏంటంటే ఒక కొడుకు ఉండడం అనేది కూడా జరిగింది. సో అలా ఇతను ఏం చేసిండు అంటే ఏంటంటే హాంకాంగ్ వెళ్ళడం జరిగింది. తర్వాత వచ్చేసి ఎయిటీన్ సెవెంటీస్లో వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఇండియా వచ్చేసి ఏంటంటే ఇంకా వేరే దేశాలలో కూడా అంటే చైనా, ఫ్రాన్స్, యూకే ఇంకా కొన్ని దేశాల్లో వచ్చేసి ఏంటంటే తమ బిజినెస్కి సంబంధించినటువంటి కార్యకలాపాలు అనేది కూడా ఇతను స్టార్ట్ చేయడం జరిగింది. ఎయిటీన్ సెవెంటీ టూలో వచ్చేసి ఏంటంటే బొంబాయి, పూణే, తర్వాత వచ్చేసి ఏంటంటే కొన్ని ప్రాంతాల్లో వచ్చేసి ఏంటంటే మన కాటన్ మిల్స్ అనేవి కూడా మన జంషెడ్జీ టాటా గారు స్టార్ట్ చేయడం జరిగింది. అయితే నైన్టీన్ జీరో వన్లో వచ్చేసి జంషెడ్జీ టాటా గారు ఇండియాలోనే first large scale iron work అనేటువంటి ఒక ఫ్యాక్టరీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత ఆరు ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ Tata iron and steel company అనేది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల నాలుగో సంవత్సరంలో జంషెడ్జీ టాటా గారు ఏం చేసిందంటే మరణించడం జరిగింది. కానీ జంషెడ్జీ టాటా గారు కానీ తర్వాత అంత ముందుకు ఉన్నటువంటి వాళ్ళ ఫాదర్ కానీ ఎప్పుడూ కూడా ఎథిక్స్కి అనేది వాల్యూ ఇచ్చేవాళ్ళు. అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా ఒక పని ఎలా చేయించేవాళ్ళు అని అంటే ఎంతో దూరదృష్టితో ముందుకు తీసుకెళ్లేటువంటి వాళ్ళు. ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. అయితే జంషెడ్జీ టాటా గారు నాగపూర్ మిల్లులో వచ్చేసి ఏంటంటే ఏం చేశారు అని అంటే ఏంటంటే ఒకసారి అక్కడ పనిచేసేటువంటి కార్మికులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు టైంకి అనేది రాలేకపోయేవాళ్ళు. సో ఇంకా వచ్చేసి ఏంటంటే పనిలో వచ్చేసి అలసత్వం అనేది ప్రదర్శించేవాళ్ళు. సో దీనివల్ల ఏమైపోయిందంటే కంపెనీ యొక్క ప్రొడక్షన్ అనేది నాగపూర్ మిల్లో వచ్చేసి ఏంటంటే బాగా పడిపోవడం జరిగింది. అప్పుడు జంషెడ్జీ టాటా గారు వచ్చేసి అందరూ ఏం చేస్తారని చెప్పేసి అనుకోరు. అందరూ ఏమనుకోరు అని అంటే ఈ పని చేయనటువంటి వాళ్ళు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పనిలోకి నుంచి తీసేస్తాడు అని చెప్పేసి అనుకోరు. కానీ అందుకు విరుద్ధంగా జంషెడ్జీ టాటా గారు ఏం చేసిందంటే అక్కడ పనిచేసేటువంటి కార్మికులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ పీఎఫ్ సౌకర్యం అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా తర్వాత వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి హాలిడేస్కు వచ్చేసి ఏంటంటే వాళ్ళకు సెలవులు ఇవ్వడం జరిగింది. సెలవులతో పాటుగా శాలరీ ఇవ్వడం జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే వాళ్ళందరికీ వచ్చేసి ఏంటంటే ఒక పే స్కేల్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలా భవిష్యత్ పైన ఇంకా ప్రావిడెంట్ ఫండ్ అంటే వాళ్ళు రిటైర్ అయిన తర్వాత వాళ్ళకు ప్రావిడెంట్ ఫండ్ కూడా ఇప్పించడం జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే వాళ్ళకు ఇన్సూరెన్స్ అనేది కూడా చేయించడం జరిగింది. ఇన్ కేసు ఏదైనా కంపెనీలో కానీ ఇంకెక్కడైనా కానీ ప్రమాదవశాత్తు వాళ్ళకి ఏదైనా జరిగితే సో దానికి సంబంధించినటువంటి ప్రమాద బీమా అయితే ఏదైతే ఉంటుందో వెంటనే అందించేటువంటి సదుపాయం అనేది ఈ జంషెడ్జీ టాటా గారు తీసుకొని రావడం జరిగింది. ఇలా జంషెడ్జీ టాటా గారు ఇలాంటి కార్యక్రమాలు తీసుకొని రావడం ద్వారా ఆ కంపెనీలో పనిచేసేటువంటి మిల్ వర్కర్స్ అయితే ఎవరైతే ఉన్నారో ఇంకా ఉత్సాహంగా పనిచేసేటువంటి ప్రోత్సాహం అనేది కూడా వాళ్ళ లోపల కలగడం అనేది కూడా జరిగింది. ఇంకా వచ్చేసి ఏంటంటే కంపెనీ యొక్క గ్రోతింగ్లో వాళ్ళు ఎంతో ముందుకు అనేది కూడా పోవడం జరిగింది. ఇలా జంషెడ్జీ టాటా గారు కానీ నువాన్జీ టాటా గాని గారి గారు కానీ సో ఎంతో ముందుకు అనేది కూడా తీసుకోవడం పోవడం జరిగింది. అయితే టాటాల యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఏంటంటే ఎథిక్స్ అండ్ వాల్యూస్. సో వాళ్ళ బిజినెస్ యొక్క మెయిన్ ఏంటంటే నమ్మకం. ఈ నమ్మకంతో టాటాలు ఏం చేస్తారంటే ముందుకు అనేది కూడా పోవడం జరిగింది. అయితే ఎయిటీన్ సిక్స్టీ వన్లో వచ్చేసి అమెరికాలో సివిల్ వార్ స్టార్ట్ కావడం జరిగింది. అమెరికాలో సివిల్ వార్ స్టార్ట్ అయినప్పుడు అమెరికా నుంచి కాటన్ రా మెటీరియల్ అయితే ఏదైతే ఉంటుందో అదంతా ఎక్కడికి పోయేది అంటే యూకేకి పోయేది. సో యునైటెడ్ కింగ్డమ్కు ఎప్పుడూ సప్లై అవుతూ ఉండేది, ఎక్స్పోర్ట్ అవుతూ ఉండేది. కానీ ఎయిటీన్ సిక్స్టీ వన్లో వచ్చేసి అమెరికాలో వచ్చేసి ఏంటంటే ఈ సివిల్ వార్ అనేది స్టార్ట్ కావడం వల్ల ఆ కాటన్ మిల్ అనేది అది కాటన్ ప్రొడక్షన్ అనేది ఏం చేసిందంటే స్టాప్ కావడం జరిగింది. సో దీన్ని జంషెడ్జీ టాటా గారు ఏం చేశారంటే బాగా ఉపయోగించుకోవడం జరిగింది. తన ఇక్కడి నుంచి ఏం చేశారు అంటే యూకేకి వచ్చేసి ఏంటంటే అమెరికా కంటే దాదాపు ఒక రెండు రెట్లు ధర ఎక్కువతోటి ఏం చేసిందనంటే ఈ యూకేకి వచ్చేసి ఏంటంటే సప్లై అనేది చేయడం జరిగింది. ఇలా దాదాపు నాలుగు సంవత్సరాలు సప్లై చేయడంతో ఈ ఈ టాటా వాళ్ళ వచ్చేసి ఏంటంటే బిజినెస్ అనేది ఏంటంటే చాలా గ్రోతింగ్ అనేది కూడా కావడం జరిగింది. అయితే ఎయిటీన్ సిక్స్టీ వన్లో అమెరికాలో సివిల్ వార్ స్టార్ట్ అయింది కదా, ఇంకో నాలుగు సంవత్సరాలకు అమెరికాలో సివిల్ వార్ అనేది ఏమైపోయింది అంటే ఎండ్ కావడం జరిగింది. తర్వాత యాజ్ యూజువల్గా వచ్చేసి ఏంటంటే అమెరికా నుంచి మళ్ళీ బ్రిటన్కి వచ్చేసి ఏంటంటే కాటన్ అనేది మళ్ళీ ఎక్స్పోర్ట్ అనేది కావడం జరిగింది. ఈ టైం లోపల మళ్ళీ మన ఇండియాకి ఏం చేయిందంటే వీళ్ళ యొక్క ప్రొడక్షన్ అనేది ఏమైపోయిందంటే ఆగిపోవడం అనేది జరిగింది. సో ఈ టైం లోపల జంషెడ్జీ టాటా గారు ఏం చేశారంటే కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అనేది కూడా ఎదుర్కోవడం జరిగింది. అయితే ఈ కంపెనీ విస్తరణలో భాగంగా కొంతమంది ఇన్వెస్టర్స్ నుంచి ఈయన ఏం చేసిందంటే డబ్బులు అనేది ఇన్వెస్ట్మెంట్ చేయించడం జరిగింది. కానీ కంపెనీ కొంచెం నష్టాల్లో ఉండడంతో మిగతా ఇన్వెస్టర్స్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చేసి తమ డబ్బులు కావాలి తమ డబ్బులు కావాలని చెప్పేసి ఇతన్ని పట్టుబట్టడం అనేది జరిగింది. పట్టుబడినప్పుడు ఇతను ఏం చెప్పిండు అంటే నాకు కొంచెం టైం ఇవ్వండి, ఆ టైం లోపల మీ యొక్క డబ్బులు చెల్లిస్తాను అని చెప్పేసి వారందరికీ చెప్పడం జరిగింది. సో టాటాల మీద ఉన్నటువంటి నమ్మకంతో ఏం చేశారు అని అంటే వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఇతను కొంచెం టైం ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏం చేశారు అని అంటే ఇతను ఆ పదవి నుంచి చైర్మన్ పదవి నుంచి తీసివేసి అందులో ఒక ఎంప్లాయీ లేక ఉంచడం జరిగింది. సేమ్ టైం అతనికి జీతం కూడా ఇవ్వడం జరిగింది. సో దీన్ని జంషెడ్జీ టాటా గారు ఏం చేశారంటే కొంచెం అవమానకరంగా భావించారు. కానీ వీళ్ళు ఎప్పుడూ కూడా అడ్డదారులలోకి పోలేదు. సో ఈ జంషెడ్జీ టాటా గారు కావచ్చు, అతని తండ్రి అయినటువంటి నువాన్జీ టాటా గారు కావచ్చు. సో నువాన్జీ టాటా గారు కూడా ఒకప్పుడు ఇన్వెస్టర్స్ నుంచి ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు తన యొక్క మ్యాన్షన్ అనేది అమ్మి సో వాళ్ళ డబ్బులు అనేది వాళ్ళకు చెల్లించడం జరిగింది. సేమ్ టైం అదే ఫార్ములాను మన జంషెడ్జీ టాటా గారు ఏం చేశారంటే ఇతను కూడా ఫాలో కావడం జరిగింది. సో వీళ్ళు ఎప్పుడూ కూడా అడ్డదారులు అనేది కూడా తొక్కనే తొక్కలేదు. అయితే జంషెడ్జీ టాటా గారు వచ్చేసి ఏంటంటే ప్యాషన్, డెడికేషన్, స్కిల్స్. సో ఈ మూడు ఫార్ములా అనేది ఇతను బాగా నమ్మేది. ఇంకా జంషెడ్జీ టాటా గారు వచ్చేసి ఏంటంటే తన యొక్క డ్రీమ్ ప్రాజెక్ట్స్ కొన్ని ఇక్కడ ఇవ్వడం అనేది కూడా జరిగింది. జంషెడ్జీ టాటా గారి వచ్చేసి ఏంటంటే డ్రీమ్ ప్రాజెక్ట్స్ ఏంది అని అంటే హైడ్రో ఎలక్ట్రికల్ పవర్ ప్రాజెక్ట్, ఇండియాలో వచ్చేసి ఏంటంటే వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అనేది ఉండాలి, ఇంకా స్టీల్ ప్లాంట్ ఉండాలి, ఇంకా ఫైవ్ స్టార్ హోటల్ అనేది కూడా ఉండాలి. ఇందులో వచ్చేసి ఏంటంటే మూడు అనేది సక్సెస్ కావడం జరిగింది. అయితే ఇక నెక్స్ట్ జంషెడ్జీ టాటా తర్వాత వచ్చినటువంటి పర్సన్ ఎవరంటే దొరాబ్జీ టాటా గారు. సో ఈ దొరాబ్జీ టాటా గారి టైంలోనే నైన్టీన్ టెన్లో వచ్చేసి ఏంటంటే ఒక స్టీల్ ప్లాంట్ అనేది కూడా వీళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ అనేది చేయడం జరిగింది. సో ఈ విధంగా వీళ్ళు స్టీల్ ప్లాంట్ ఎప్పుడైతే చేసారో ఈ నైన్టీన్ టెన్లో ఎప్పుడైతే వీళ్ళు స్టీల్ ప్లాంట్ ఓపెన్ చేసిన తర్వాత నైన్టీన్ ఫోర్టీన్లో వచ్చేసి ఏంటంటే ఇక మనందరికీ తెలుసు వరల్డ్ వార్ వన్ అనేది ఏం చేసిందంటే స్టార్ట్ కావడం జరిగింది. ఈ వరల్డ్ వార్ వన్ టైంలో బ్రిటన్కి కావాల్సినటువంటి ఎక్విప్మెంట్, కావాల్సినటువంటి స్టీల్ అయితే ఏదైతే ఉంటుందో మొత్తం వీళ్ళే సప్లై చేయడం జరిగింది టాటా వాళ్ళే. అంటే వాళ్ళకి కావాల్సినటువంటి రైల్వేస్ కావచ్చు, వాళ్ళ యొక్క గ్రెనేడ్స్ కావచ్చు, తర్వాత ఇంకా వాళ్ళు బాంబుల తయారీలో కావచ్చు, సో ఇంకా తర్వాత వెపన్స్ తయారీలో కావచ్చు, సో ఇలా రకరకాలుగా వాళ్ళకి కావాల్సినటువంటి ఇండస్ట్రీస్ కావచ్చు, కావాల్సినటువంటి స్టీల్ మొత్తం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే ఏంటంటే ఇండియా నుంచి ఈ ఈ టాటా కంపెనీ నుంచే పోవడం జరిగింది. సో ఒకానొక దశలో వచ్చేసి ఏంటంటే వాళ్ళు ఒక బ్రిటిష్ అధికారి ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే ఈ వరల్డ్ వార్లో మన బ్రిటన్ అయితే ఏదైతే ఉంటుందో గెలవడానికి ప్రధాన కారణం ఎవరు అని అంటే ఏంటంటే ఇండియా వాళ్ళు. ముఖ్యంగా ఏంటంటే టాటా స్టీల్స్ అయితే ఏవైతే ఉంటాయో వాళ్ళు అందించినటువంటి స్టీల్ వల్లనే మనం ఏం చేసినామంటే ఈ యొక్క వార్లో గెలవడానికి ప్రధాన కారణమైందని చెప్పేసి కూడా చెప్పొచ్చు అని చెప్పేసి అతను చెప్పడం అనేది జరిగింది. దొరాబ్జీ టాటా గారి టైంలో వచ్చేసి ఏంటంటే అప్పటికే టాటా గ్రూప్ అనేది ఏంటంటే పద్నాలుగు కంపెనీలకు విస్తరించడం జరిగింది. అయితే దొరాబ్జీ టాటా గారి తర్వాత ఇంకా తర్వాత వచ్చినటువంటి పర్సన్ ఎవరు అని అంటే జహంగీర్ రతన్ టాటా. సో ఇతన్నే మనం ఏమంటామంటే జేఆర్డి టాటా అని చెప్పేసి అంటాం. ఇతను నైన్టీన్ థర్టీ ఎయిట్లో వచ్చేసి ఏంటంటే ఇతను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అయితే జహంగీర్ రతన్ టాటా వచ్చేసి ఎక్కడ జన్మించున్నానంటే ఫ్రాన్స్లో జన్మించడం జరిగింది. ఇతనికి చిన్నప్పటి నుంచి డ్రీమ్ ఏంటంటే పైలట్ కావాలని. సో ఈ పైలట్ కావాలన్నటువంటి కోరిక ఉన్నటువంటి జహంగీర్ రతన్ టాటా ఏం చేసిందంటే మళ్ళీ టాటా గ్రూప్లోకి రావడం అనేది జరిగింది. ఈ దొరాబ్జీ టాటా గారి యొక్క దూర బంధువైనటువంటి పర్సనే ఈ జహంగీర్ రతన్ టాటా. సో ఇతను వచ్చిన తర్వాత ఏం చేసిండనంటే టాటా ఎయిర్లైన్స్ అనేది కూడా స్టార్ట్ చేయడం జరిగింది. టాటా ఎయిర్లైన్స్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ టైం వచ్చేసి ఏంటంటే టాటా వాళ్ళు వచ్చేసి ఏంటంటే ఎయిర్లైన్స్ ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడం జరిగింది. టాటా ఎయిర్లైన్స్ అనేది ముందుకు పోవడం జరుగుతుంది. అయితే ఎప్పుడైతే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చేసి ఇండియాకు ఫ్రీడమ్ అనేది రావడం జరిగిందో, ఫ్రీడమ్ వచ్చినప్పుడు అప్పుడు మహాత్మా గాంధీ, భగత్ సింగ్, జవహర్లాల్ నెహ్రూ, ఇంకా సుభాష్ చంద్రబోస్, స్వామి వివేకానంద, సో వీళ్ళందరూ ఏమని చెప్పారు అని అంటే ఏంటంటే ఇండియా యొక్క ఎకానమీ ఎటువైపు పోవాలని అంటే అంటే ఆ టైం లోపల వచ్చేసి ఏముండేది అని అంటే సోషలిజం ఉండేది, క్యాపిటలిజం ఉండేది. సో మన ఇండియా వాళ్ళు వచ్చేసి ఏంటంటే సోషలిజం వైపు పోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ సోషలిజం వైపు పోయే క్రమంలో అప్పుడు ఇండియాలో ఉన్నటువంటి మేజర్ పెద్ద పెద్ద కంపెనీస్ అయితే ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఇండియన్ గవర్నమెంట్ అనేది ఏం చేసిందంటే టేక్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా టాటా ఎయిర్లైన్స్ కూడా ఏం చేసిందని అంటే టేక్ ఓవర్ అనేది చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడే జహంగీర్ రతన్ టాటా గారు ఏం చేసిందంటే చాలా డిసప్పాయింట్మెంట్ కావడం జరిగింది. అతని యొక్క మనసు అనేది ముక్కలు కావడం అనేది కూడా జరిగింది. అరే నేను ఇంత బాగా కష్టపడి చేసినటువంటి ఫ్యాక్టరీ అనేది ఆ ఎయిర్లైన్స్ అనేది వీళ్ళు తీసుకురు కదా అని చెప్పేసి ఇతను జహంగీర్ రతన్ టాటాని పిలిచి సో ఈ ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి టోటల్ అథారిటీ నువ్వు తీసుకో అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలా టాటా ఎయిర్లైన్స్ కాస్త ఏమైందనంటే ఎయిర్ ఇండియాగా మారడం అనేది జరిగింది. సో ఈ యొక్క ఆఫర్కి వచ్చేసి ఏంటంటే నెహ్రూ గారు ఇచ్చినటువంటి ఆఫర్ అయితే ఏదైతే ఉందో దానికి జేఆర్డి టాటా గారు ఆనందంగా యాక్సెప్ట్ అనేది చేస్తూ ముందుకు అనేది కూడా తీసుకొని పోవడం జరిగింది. ఎందుకు తీసుకొని పోవడం జరిగిందంటే అప్పుడు ఉన్నటువంటి ప్రపంచంలో వచ్చేసి ఏంటంటే టాప్ క్లాస్లో ఉన్నటువంటి ఎయిర్లైన్స్లో వచ్చేసి ఏంటంటే ఈ ఎయిర్ ఇండియా కావచ్చు ఆర్ టాటా ఎయిర్లైన్స్, ఆ టాటా ఎయిర్లైన్స్ తర్వాత ఎయిర్ ఇండియాగా మారింది. సో ఇవి వచ్చేసి ఏంటంటే ఒక మంచి పొజిషన్లో ఉన్నటువంటిది కాబట్టి సో ఇతను ఆనందంగా దాన్ని స్వీకరించడం అనేది కూడా జరిగింది. జేఆర్డి టాటా గారు ఏం చేసినట్టే బిజినెస్ అనేది ఏంటంటే ఎక్స్పాండ్ అనేది చేయడం జరిగింది వివిధ రంగాల్లో. అంత ముందుకు వచ్చేసి ఏంటంటే దొరాబ్జీ టాటా టైంలో వచ్చేసి పద్నాలుగుగా ఉన్నటువంటి ఫ్యాక్టరీలు అయితే ఏవైతే ఉంటాయో ఇతను వచ్చేసి ఏంటంటే ఆ సంఖ్యను పెంచే ప్రయత్నం అనేది చేయడం జరిగింది. నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో వచ్చేసి ఇతను టాటా మోటార్స్ స్టార్ట్ చేయడం జరిగింది. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో వచ్చేసి ఏంటంటే టాటా కన్సల్టెన్సీ సర్వీస్, అంటే దీన్ని ఏమంటారంటే టీసీఎస్, ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది మొత్తం దేని బేస్డ్ అంటే ఎలక్ట్రానిక్ డేటా ప్రాసెసింగ్ సర్వీసెస్ అనేది కూడా ఇది అందించడం జరుగుతుంది. ఇండియాలో వచ్చేసి ఏంటంటే సెకండ్ లార్జెస్ట్ ఉద్యోగులు ఉన్నటువంటిది, అంటే ఆఫ్టర్ రైల్వే తర్వాత ఇదే ఫస్ట్ ఉండడం అనేది కూడా జరిగింది. ఇంకా తర్వాత క్యాన్సర్ రీసెర్చ్ సెంటర్, తర్వాత సాల్ట్కి సంబంధించింది, ఎలక్ట్రానిక్ మ్యానుఫ్యాక్చరింగ్. సో ఇలా దాదాపు వచ్చేసి ఏంటంటే జేఆర్డి టాటా గారు ఫిఫ్టీ టూ ఇయర్స్ వచ్చేసి ఈ టాటా గ్రూప్స్కి వచ్చేసి ఏంటంటే చైర్మన్గా ఉంటూ ఈ టాటా గ్రూప్ని ఏం చేశారు అంటే ముందుకు అనేది కూడా తీసుకొని పోవడం అనేది జరిగింది. అంటే ఈ ఈ దొరాబ్జీ టైంలో వచ్చేసి ఉన్నటువంటి గ్రూప్స్ ఎన్ని అని అంటే ఫోర్టీన్ ఉంటే ఈ ఈ జేఆర్డి టాటా టైంలో వచ్చేసి ఏంటంటే అదే గ్రూప్ల సంఖ్య ఏంటంటే అంటే నైంటీ ఫైవ్కి పోవడం అనేది కూడా జరిగింది. అయితే ఈ టైం లోపల ఏంటంటే ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఇండియన్ మోనోపోలీ యాక్ట్ అనేది కూడా తీసుకొని రావడం జరిగింది. అంటే ఒక కంపెనీ ఇంకా వేరే కంపెనీల మీద గుత్తాధిపత్యం చేయొద్దు అని చెప్పేసి ఇలా వీళ్ళు చెప్పడం అనేది జరిగింది. సో దీని ప్రకారం ఎఫెక్ట్ అనేది ఎవరి మీద పడింది అంటే టాటా కంపెనీల మీద పడింది. సో ఒక పర్సనే మిగతా కంపెనీలను మోనోపోలీ చేసేటువంటి విధానం వద్దు అని చెప్పేసి ఒక చట్టం అనేది కూడా తీసుకొని రావడం జరిగింది. దీని ఎఫెక్ట్ అనేది కూడా టాటా మీద పడింది. అప్పటి వరకు నెల్కో, సో ఈ నెల్ టాటాలో వచ్చేసి ఏంటంటే నెల్కో అనేటువంటి ఒక కంపెనీ ఉండేది. ఈ నెల్కో యొక్క మెయిన్ వర్క్ ఏంటి అని అంటే ప్రొడక్షన్ ఏంటి అంటే రేడియో సెట్ల తయారీ. సో ఈ రేడియో సెట్ల తయారు చేసేటువంటి నెల్కో కంపెనీ ఈ మోనోపోలీ యాక్ట్ వల్ల ఏమైపోయిందంటే ఇరవై శాతం ఉన్నటువంటి దాని యొక్క గ్రాత్ గ్రోతింగ్ రేటు వచ్చేసి ఏంటంటే టూ పర్సెంట్కు పడిపోవడం అనేది జరిగింది. ఆ టైం లోపలనే నైన్టీన్ సిక్స్టీ టూ నుంచి అక్కడ ఉన్నటువంటి రతన్ టాటా గారు ఏం చేసిందంటే nineteen seventy two seventy three ఆ టైం లోపల సో ఈ నెల్కోన్ వచ్చేసి ఏంటంటే టేక్ ఓవర్ చేసుకోవడం జరిగింది. నెల్కోన్ టేక్ ఓవర్ చేసుకొని దానికి సంబంధించినటువంటి టెక్నాలజీలో వచ్చేసి ఏంటంటే కొన్ని మార్పులు అనేది చేసి ఇంకా దానికి ఏం చేసిందంటే నెల్కోకి వచ్చేసి ఈ శాటిలైట్కి సంబంధించినటువంటి టెక్నాలజీ అనేది ఈ నెల్కోలో యాడ్ చేయడం జరిగింది. నెల్కోలో యాడ్ చేసిన తర్వాత అప్పుడు ఏమైపోయిందంటే మళ్ళీ టూ పర్సెంట్ నుంచి ట్వంటీ పర్సెంట్కి అనేది నెల్కో యొక్క గ్రోతింగ్ రేట్ అనేది కూడా పెరిగిపోవడం జరిగింది. సో ఈ విధంగా నెల్కో సక్సెస్ అయ్యింది అనేటువంటి టైంలోనే మళ్ళీ ఇండియాలో ఏమొచ్చిందంటే ఎమర్జెన్సీ రావడం జరిగింది. ఈ దెబ్బతోటి మళ్ళీ ఏమైపోయిందంటే టాటా గ్రూప్కి సంబంధించినటువంటి నెల్కో మళ్ళీ కొంచెం బ్యాక్ అనేది కూడా కావడం జరిగింది. సో ఇలా టాటా గ్రూప్ వచ్చేసి ఏంటంటే కొన్ని రకాల చట్టాల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి టైంలో నైన్టీన్ నైంటీ వన్లో వచ్చేసి అప్పటి ఆర్థిక మంత్రి అయినటువంటి నైన్టీన్ నైంటీ వన్లో వచ్చేసి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు వచ్చేసి ఏంటంటే ఆర్థిక సరళీకరణ లిబరలైజేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి వరకు సోషలిజం వైపు ఉన్నటువంటి ఇండియన్ ఎకానమీ తర్వాత కాలంలో వచ్చేసి ఏం చేసిందంటే క్యాపిటలిజం వైపు పరిగెత్తడం జరిగింది. సో ఈ టైం లోపలనే ఏం చేసిందంటే అంటే క్యాపిటలిజం ఈ లిబరలైజేషన్ వల్ల ఏమైపోతుందంటే ఇండియన్ కంపెనీస్ ఇండియా కంపెనీలోకి సో వేరే కంపెనీస్ అనేది ఫారిన్ కంట్రీస్ అనేది రావచ్చు, ఇక్కడ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ అనేది చేయొచ్చు. సేమ్ టైం ఇండియాలో ఉన్నటువంటి కంపెనీస్ కూడా ఏం చేయొచ్చు అంటే వేరే దేశాలకి వెళ్ళొచ్చు. సో దీన్ని టాటా గ్రూప్కు చెందినటువంటి వాళ్ళు రతన్ టాటా గారు ఏం చేసిందంటే దీన్ని బాగా ఉపయోగించుకోవడం జరిగింది. సో కొన్ని వేరే దేశాలకు చెందినటువంటి కంపెనీస్ అయితే ఏవైతే ఉంటాయో వాటిని కూడా తీసుకొచ్చి ఏం చేసి ఉండు అంటే ఏంటంటే మన టాటాలో వచ్చేసి ఏంటంటే ఇంక్లూడ్ అంటే కలుపుకోవడం అనేది కూడా జరిగింది. అందులో ఫస్ట్ భాగంగా వచ్చేసి ఏంటంటే టెట్లీ టీ. సో ఇప్పుడు మనందరం చూస్తున్నాం కదా, ఈ టెట్లీ టీ ఎక్కడి నుంచి వచ్చిందంటే బ్రిటన్లో ఉంటుంది ఈ టెట్లీ టీ. సో ఈ టెట్లీ టీని వచ్చేసి ఏంటంటే ట్వెల్వ్ బిలియన్స్కి వచ్చేసి ఏంటంటే తమలో కలుపుకోవడం అనేది కూడా జరిగింది. ఇంకా టెట్లీ టీతో పాటుగా పాటుగా ఇంకా కోరస్ స్టీల్ అనేది కూడా ఇందులో జాయిన్ చేసుకోవడం జరిగింది. ఇంకా తర్వాత ఏంటంటే లగ్జరీ కార్లు అయితే ఏవైతే ఉంటాయో జాగ్వార్ ల్యాండ్ రోవర్, సో దీన్ని కూడా వచ్చేసి ఏం చేశారు అంటే టాటాలో గ్రూప్లో వచ్చేసి ఏంటంటే దీన్ని కూడా వీళ్ళు మిక్స్ చేయడం అనేది కూడా జరిగింది. సో ఇంకా వచ్చేసి ఏంటంటే రతన్ టాటా రతన్ టాటా గారు వచ్చేసి ఏంటంటే ఈ బిజినెస్ను వచ్చేసి ఏంటంటే ముందుకు పరుగులెత్తించడం అనేది కూడా జరిగింది. అయితే రెండు వేల మూడో సంవత్సరంలో రతన్ టాటా గారు ఏం చేశారు అంటే ఒకరోజు కారులో వెళ్తున్నప్పుడు సో దూరంగా వచ్చేసి ఏంటంటే ఒక స్కూటీ మీద ఒక భర్త, ఒక భార్య, నలుగురు పిల్లలు కలిసి అందులో వెళ్ళడం అనేది కూడా జరిగింది. అయితే అందులో వెళ్తున్నటువంటి టైంలో ఆ టైం లోపల బోరు అనే వర్షం రావడం అనేది జరిగింది. ఆ వర్షంలో ఆ స్కూటర్ మీద ఆ కుటుంబం తడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు రతన్ టాటా గారు ఏం చేశారంటే ఆ యొక్క దృశ్యాన్ని చూసి అతను కొంచెం బాధపడడం అనేది కూడా జరిగింది. సో అప్పుడు అతని మనసులో వచ్చినటువంటి ఆలోచన ఏంటి అంటే ప్రతి ఒక్క సామాన్యుడికి కూడా ఒక కారు అనేది అందుబాటులో ఉండాలి. ఆ కారు ఎలా ఉండాలి అని అంటే అతను కొనుక్కునే విధంగా ఉండాలి. సేమ్ టైం వచ్చేసి ఏంటంటే వారి యొక్క గమ్యస్థానానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేర్చే విధంగా ఉండాలని చెప్పేసి అప్పుడు రతన్ టాటా గారు తన మానసపుత్రిక అయినటువంటి నానోను ఇంట్రడ్యూస్ చేయడం అనేది కూడా జరిగింది. అయితే ఇక్కడ నానో ఫెయిల్ కావడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే ఏంటంటే ప్రతి ఒక్కటి ఏంటంటే అక్కడ మార్కెట్లో వచ్చేసి ఏంటంటే దాని యొక్క పబ్లిసిటీ వచ్చేసి ఘోరంగా ఫెయిల్ కావడం జరిగింది. అంటే మార్కెట్లో ఏమని పోయింది అని అంటే ఈ నానో కారు గురించి వచ్చేసి ఏంటంటే ఇది చాలా చీప్ కారు, సో దీని కొంటే పేదవాళ్ళ కోసమే ఉంది అంతే తప్ప వేరే వాళ్ళ కోసం కాదు అని చెప్పేసి ఏంటంటే దాని గురించి ప్రొపగాండా అనేది చేయడం జరిగింది. సో దీనివల్ల వచ్చేసి ఏంటంటే కం కారు బాగుంది, తర్వాత రతన్ టాటా గారి ఆశయాలకు అనుగుణంగా ఉంది, కానీ దీనివల్ల ఏమైపోయిందంటే చాలామంది కొనడానికి అనేది ముందుకు రాలేదు. సో మార్కెట్ వైఫల్యం వల్ల నానో కారు పోయింది తప్ప వేరే వైఫల్యం అనేది కాదు. సో ఇలా ఇతను వచ్చేసి ఏంటంటే నానో కారును ఇంట్రడ్యూస్ చేస్తూ ముందుకు పోవడం అనేది కూడా జరిగింది, అందించడం అనేది కూడా జరుగుతుంది.